శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం పద్నాలుగో శ్లోకం గురించి చెప్పుకుందాం. గొప్ప వేదాంత భరితమైనటువంటి ఈ శ్లోకంలో కులశేఖరులు మానవుని కోరిక అంటే వాంఛ, కామము, మోహము వంటివి ఎలా బానిసను చేస్తాయో వివరించారు. భార్య సంతానములను సుడిగాలి మొసళ్లతో పోల్చడం వారి సంసార విముఖతను సూచిస్తోంది. శ్రీహరిని త్రివిక్రమునిగా కీర్తించి ఈ సంసార సాగరాన్ని దాటడానికి నావవై సహాయపడమని అర్థిస్తున్నారు కులశేఖరులు. ఏమని అర్థిస్తున్నారు అంటే, తృష్ణాతోయే మదన పవనోద్ధూత మోహోర్మిమాలే దారావర్తే తనయ సహజగ్రాహ సంఘాకులే చ సంసారాఖ్యే మహతి జలధౌ మజ్జతాం నస్త్రిధామన్ పాదాంభోజే వరద భవతో భక్తి నావం ప్రయచ్ఛ అంటున్నారు. అంటే త్రిధామన్ అంటే త్రివిక్రమ, వరద వరములనిచ్చేటటువంటి వాడ, తృష్ణాతోయే ఆశ అనే జలముతో నిండినది, మదన అంటే మన్మధుడు అంటే కామము అనేది, పవన గాలిచే, ఉద్ధూత పైకి లేపబడిన, మోహ మోహము అనేది, ఆవర్తే సుడిగుండము కలది, చ మరియు, తనయ బిడ్డలు, సహజ అంటే తోబుట్టువులు అనేటటువంటి గ్రాహ సంఘ మొసళ్ళ సమూహముతో ఆకులే నిండినది అయిన సంసార ఆఖ్యే సంసారాఖ్యే సంసారము అను పేరుగల మహతి గొప్పదైన జలధౌ సముద్రమునందు మజ్జతాం మునుగుచున్న నహ మాకు భవతః తమ యొక్క పాద అంభోజే పాద పద్మమునందు భక్తినావం భక్తి అనేటటువంటి నౌకను ప్రయచ్ఛ ఇమ్ము. అంటే ఏమంటున్నారు? ఈ సంసారం ఒక మహాసముద్రం, ఆశయే అందలి నీరు. అందులో కామమనడి పెనుగాలిచే పైకి ఎగసి మోహం మోహమనే కెరటాలు నిరంతరం సాగుతూనే ఉంటాయి. ఇందులో భార్యానుబంధం సుడిగుండంలాగా పట్టి తిప్పి తిప్పి బయటపడేయనీయదు.
బిడ్డలు తోబుట్టువులు మొసళ్ల వలె కబళింప ప్రయత్నిస్తారు. ఇంత భయంకరమైన సంసార మహాసముద్రంలో మునిగిపోతున్న మాకు తరుణోపాయం ఒక్కటే, అది నీ పాదపద్మములపైన భక్తి. ఆ భక్తి అనడి నౌకను మాకు ప్రసాదించు తండ్రి, వరద త్రివిక్రమ అని చెప్పి వేడుకుంటున్నారు. సముద్రంలో జలం కొలవలేనిది, అలాగే మనిషిలోని ఆశ అంతులేనిది. సంద్రంలోని పాత నీరు ఆవిరైపోతున్నా కొత్త నీరు వచ్చి పడుతూనే ఉంటుంది. ఎన్ని శాస్త్రాలు చదివి ఎంత జ్ఞానం సముపార్జించినను ఆశ తగ్గకపోగా తీరని దాహమై మనిషిని దహిస్తుంది. కోరికల పెనుగాలుల ధాటికి మోహతరంగాలు ఎగసెగసి పడుతూ ఉంటాయి. మనల్ని ముంచెత్తుతూ భగవంతుని గూర్చి తలంచే అవకాశమే కలిగించవు. అందుకే మనం భక్తిని అతడే మనకు కలిగించాలి అని మనం వేడుకోవాలి. నువ్వే మాకు కలిగించు తండ్రి అని. ఇంకా ఏమంటున్నారు? ఓ త్రిధాముడా, తృష్ణ అనే ఉదకములు అంటే ఆశ అనే జలములు కలది. అటువంటి ఆశలు మన్మధుడు అనే గాలి చేత కదులుతూ సకల మోహాలలో పడి సంసారం అనే ఉచ్చులో పడి ఇందులో దాటే ఉపాయం లేక మునిగిపోతున్న మాకు ఓ వరద, నీ పాదభక్తి అనే నౌకను మాకు అనుగ్రహించి దరిచేర్చండి అంటున్నారు. భక్తి అనేది కలగడానికి ప్రధానమైనది మనస్సు. అది చంచలమైనది. ఇంద్రియములకు అధిపతి అయినవాడు హృషీకేశుడు. హృషీకాణం ఈశః అంటే ఇంద్రియములకు ఈశుడు. శరీరములందు క్షేత్రజ్ఞ అంటే జీవరూపమున ఉండి ఇంద్రియాలను తమ తమ విషయములందు ప్రవర్తిల్ల చేయువాడు హృషీకేశుడు. నమో నమో అనిరుద్ధాయ హృషీకేశేంద్రియాత్మనే నమః పరమహంసాయ పూర్ణాయ నిభృతాత్మనే. లేదా ఎవరి ఇంద్రియములు అందరి జీవులకు వలె తమ తమ విషయములందు ప్రవర్తించకుండా తన వశమునందుండునో అట్టి పరమాత్ముడు హృషీకేశుడు. సూర్యరశ్మిర్హరికేశాః పురస్తాత్ పురస్తాత్, సూర్యుని కిరణము హరికి సంబంధించు కేశమే అను అనేది శృతివచనం. సూర్యచంద్రులు కేశములుగా అంటే కిరణములుగా కలిగినటువంటి విష్ణువు హృషీకేశుడని చెప్పబడుతుంది. అలాంటి పరమాత్మ యొక్క పాదపద్మముల యందు మన భక్తిని సమర్పిస్తే సంసార సాగరం అనే ఈ అగాధం నుండి దాటడానికి నావని ప్రసాదిస్తాడు మనకి. నావ అంటే తన యొక్క సాన్నిధ్యాన్ని పెంపొందింపచేసే, అంటే తన సాన్నిధ్యాన్ని పొందడానికి పొం పొందడానికి అనువైనటువంటి మార్గాన్ని అను సుగమం చేసి చేసేటటువంటి సాధనమే పరమాత్మ అనుగ్రహం. పరమాత్మ అనుగ్రహమే మనకి నావ. అందువల్ల సంసార వృక్షచ్ఛేదమునకు భగవంతుడి యందు సంగము, మిగిలిన వాటి యందు అసంగము అనే శస్త్రం కావాలి. అది కావాలి అంటే అది మనకి భగవంతుడే ప్రసాదించాలి అని మనం శరణాగతి చేసినట్లయితే భగవంతుడే దానిని మనకు కృప చేస్తాడు. ఈ రీతిగా ఆశ మి మితిమీరినప్పుడు మితిమీరిన పక్షంలో అనర్థాలకు మూలమవుతుంది. అంటే ఆశ కొంతవరకే ఉండాలి, అత్యాశ ఉండకూడదు. ఆ అత్యాశ ఉంటే కనుక అది అనర్థాలకు మూలమవుతుంది. ఆ ఆశాజలముల వల్ల గాలి అలలు కలిగి స్వాధీనం తప్పి మన్మథ వికారాలు కలుగుతాయి. భార్య అను బంధం వల్ల ఏర్పడ్డ బం మరిన్ని బంధాలు, పిల్లలు, బంధువులు, ఇలా సహజన్ముల యొక్క బాధ కలుగుతుంది. అంటే పెళ్లి చేసుకున్నాక భార్య అనే బంధం వస్తుంది, భార్య అనే బంధంతో పిల్లలు వస్తారు, దాంతో బంధువులు వస్తారు. ఇంకా సహజన్ములు అంటే మనతో కలిసి జన్మించినటువంటి వాళ్ళు ఎవరు? సహోదరులు, అంటే మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళు సహజన్ములు, వాళ్ళ బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇలాగా అన్నీ మనని పట్టి పీడిస్తూ ఉంటాయి. అటువంటి బాధను తొలగించుకోవటానికి పరమాత్మ యొక్క పాద భక్తి ఒక్కటే శరణ్యం అంటూ మన కులశేఖర ఆళ్వార్లు ఉపాయాన్ని తెలియచేస్తున్నారు. ఇది మనకి తెలియాలి అంటే ఏ విధంగా అంటే భక్తి పరాకాష్ఠకి వెళ్తే ఏ విధంగా ఉంటుంది అనేది తెలియజేస్తున్నారు. ఆ భక్తి పరాకాష్ఠకి వెళ్ళాలి అంటే పరమాత్మ అనుగ్రహం కావాలి. ఆ పరమాత్మ అనుగ్రహం ఏ విధంగా కలుగుతుంది, ఎటువంటి సమయంలో కలుగుతుంది, ఆ సమయం సందర్భం ఏ విధంగా మనని ఆ భగవంతుడు మనని రక్షిస్తాడు, ఎప్పుడు రక్షిస్తాడు? మనం భక్తి భక్తితో ఆయన కొలుచుకున్నప్పుడు, ఆయన పాద భక్తి ఒకటే శరణ్యంగా మనం ఆయన కొలుచుకున్నప్పుడు ఏ విధంగా మనల్ని రక్షిస్తాడు అనేది మనకి ఒక ఉదాహరణ ద్వారా తెలియజేస్తున్నారు. అదేమిటంటే, జ్ఞానానికి మారుపేరు జ్ఞానదేవుడు. ఈయన మహారాష్ట్రలో జన్మించాడు. ఈయన తల్లి రఖుమాబాయి, తండ్రి విఠల్ పంత్. నివృత్తినాథుడు మరియు సోపానదేవుడు వీళ్ళిద్దరూ ఆయనకి అన్నదమ్ములు. ముక్తాబాయి ఆయనకి చెల్లెలు. ఆధ్యాత్మిక సాధనలోని మెట్లని తలపిస్తూ తండ్రి అలాంటి పేర్లు పెట్టినట్టుంది. ఆ పేర్లలోనే ఉంది చూడండి, జ్ఞానదేవుడు, నివృత్తినాథుడు, సోపానదేవుడు, ముక్తాదేవి. ముక్తాదేవి ముక్తిని ప్రసాదించేది. సోపానదేవుడు అంటే పైకి ఎక్కాడు, సోపానం అంటే మెట్లు కదా, నివృత్తినాథుడు, అన్నిటినీ నివృత్తి చేసేవాడు. జ్ఞానదేవుడు అంతా జ్ఞానమే. అందుకని అవన్నీ ఆలోచించి ఆధ్యాత్మిక సాధనలోని అందులో ఉండే మెట్లను తలపిస్తూ ఆ తండ్రి పెట్టినటువంటి పేర్లు ఇవి. అంటే జ్ఞానం ఉంటే అన్నిటి నుంచి నివృత్తి పొందుతాడు. ఆ నివృత్తి పొందినవాడు సోపానాలు ఎక్కితే పొందేది ముక్తి, ముక్తాదేవి. అలాగనమాట. ఆయన ఆ విధంగా పేర్లు పెట్టుకున్నాడు పిల్లలకి. సరే, ఈ పిల్లలకి చాలా కాలం వరకు ఉపనయనం అవ్వలేదు. దీక్ష ఇమ్మని ఈ తండ్రి బ్రాహ్మణుల దగ్గరికి తిరిగి తిరిగి ఎంతో బతిమాలుతాడు. కానీ వాళ్ళు దీక్ష ఇవ్వరు. కారణం ఏంటంటే విఠల పంతును కులం నుంచి వెలివేశారనమాట. అందువల్ల ఆయనకి దీక్ష, వాళ్ళ పిల్లలకి దీక్ష ఇవ్వలేదు. ఆయన సన్యాసిగా తిరిగి వచ్చి మళ్ళీ గృహస్థుగా మారటమే. ఎందుకని వెలివేశారు అంటే ముందు సన్యాసిగా వెళ్ళిపోయాడు ఆయన, సన్యాసం తీసుకుని వెళ్ళిపోయిన వాడు మళ్ళీ వచ్చి గృహస్థుగా మారాడనమాట. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే కులాన్ని నుంచి వెలివేశారు. సన్యాసిగానే ఉంటానన్నా కూడా ఆయన గురువుగారు ఒప్పుకోలేదు. సరే, ఇలా జరుగుతూ ఉంది. జ్ఞానదేవుడు మాత్రం చదువులో మంచి దిట్ట, అన్ని శాస్త్రాలు అభ్యసించాడు. ఆయన అప్పటి బ్రాహ్మణులు ఉపనయన దీక్ష ఇవ్వక పరిహారం చేశారు, పరిహాసం చేశారు, ఎంత వేళాకోళం చేశారు ఉపనయన దీక్ష ఇవ్వకుండా. తండ్రి బ బతిమాలుతున్నటువంటి సమయంలో ఒక రైతు దున్నపోతును తోలుకుంటూ దాన్ని జ్ఞాన జ్ఞాన అంటూ అదిరిస్తూ ఆ దారిలో కనిపించాడు. ఈ జ్ఞానదేవుడు ఎన్నో శాస్త్రాలు అభ్యసించినప్పటికీ కూడా ఉపనయన దీక్ష ఇవ్వకుండా బ్రాహ్మణులు పరిహాసం చేస్తున్నారు. సరే, ఈయన తండ్రి గారు పాపం బతిమాలుకుంటున్నారు దీక్ష ఇవ్వమని చెప్పి. సరిగ్గా అలా జరుగుతున్న సమయంలో ఒక రైతు దున్నపోతును తోలుకుంటూ జ్ఞాన జ్ఞాన అంటూ అదిరిస్తూ దారిలో కనిపించాడు. కనిపించి ఆ దృశ్యాన్ని చూపిస్తూ ఆ పంతుళ్ళు, అంటే ఆ రైతు అలా జ్ఞాన జ్ఞాన అంటూ అదిలించుకుంటూ రావడాన్ని చూసినటువంటి ఈ బ్రాహ్మణులు నవ్వుకుంటూ, చూసావా ఆ దున్నపోతు కూడా జ్ఞానదేవుడేనట, అది కూడా వేదాలు వల్లిస్తుందేమో అని పరిహాసం చేశాట. అప్పుడు ఆ జ్ఞానదేవుడు ఏం చేశాడో తెలుసా? వెంటనే ఆ ఆవును దున్నపోతు కూడా వేదాలు వల్లిస్తుంది అని చెప్పాడనమాట. అవును, దున్నపోతు కూడా వేదాలు వల్లిస్తుంది అన్నాడు. అందుకు ఆ పంతుళ్ళు, ఏది వేదాలు చెప్పమను, మేము చూస్తాం అన్నారు. అప్పుడు జ్ఞానదేవుడు ఏం చేశాడు? దున్నపోతును తన దగ్గరికి తీసుకుని దాని చెవిలో ఏదో చెప్పాడు. ఆ చెప్పేటప్పటికి అది వెంటనే దున్నపోతు మాట్లాడడం మొదలుపెట్టి వేదాలు వల్లివేసేసింది. ఈ బ్రాహ్మలందరూ కూడా ఆశ్చర్యపోయి క్షమించమంటూ జ్ఞానదేవుడి యొక్క పాదాలు పట్టుకున్నారు. అంతటి గొప్ప మహానుభావుడు జ్ఞానదేవుడు. సరిగ్గా ఇలా జరుగుతూ ఉన్న రోజుల్లోనే ఒకనాడు చాంగదేవుడు అనేటటువంటి ఒక యోగి పుంగవుడు ఉన్నాడు. ఆ యోగి అనేకమైనటువంటి సిద్ధుల్ని వశపరుచుకుని అహంకారంతో విర్రవీగుతూ ఉండేవాడు. ఒక పులి మీద స్వారీ చేసుకుంటూ చేతుల్లో పాముల్ని శూలాలను తిప్పుకుంటూ జ్ఞానదేవుణ్ణి చూడ్డానికి వెళ్ళాడు. జ్ఞానదేవుడు ఆ సమయంలో ఏం చేస్తున్నాడు? తన అన్నదమ్ములతో ఒక గోడెక్కి ఇంటి దగ్గరే ఉన్నాడు. అంటే అన్నదమ్ములు అందరూ కలిసి ఆ గోడ మీద కూర్చుని ఉన్నారు. తాను వస్తున్నట్లు ఒక తెల్ల కాగితాన్ని చాంగదేవుడు పరిహాసంగా పంపిస్తాడు. అంటే అందులో ఏదైనా రాసి పంపించాలి కదా నేను వస్తున్నాను అని. అలా కాకుండా తెల్ల కాగితాన్ని వేళాకోళంగా పంపిస్తాడనమాట. అప్పుడు జ్ఞానదేవుడు దాన్ని చూసి నవ్వుకుంటూ ఆ గోడ మీదే కూర్చుని ఉంటాడు. ఆయన వస్తాడు, ఆ చాంగదేవుడు వచ్చినప్పుడు ఆయన దిగకుండా ఆ గోడ మీద నుంచే పలకరిస్తాడు. పలకరించేటప్పటికి ఏమవుతుంది? ఆ గోడే నడుస్తూ వెళ్ళిందనమాట. ఎక్కడికి? చాంగదేవుడికి ఎదురుగా ఆ గోడే నడుస్తూ వెళ్ళింది. దాంతో ఆయన చాంగదేవుడు ఎంతో దిగ్భ్రాంతి చెంది నేను చేసిన తప్పు మన్నించు అని ప్రార్థించి ఆయన కాళ్ళు పట్టుకుంటాడు. అందుకే జ్ఞానం ఉండగానే సరికాదు, అహంకారంతో విర్రవీగితే ఇలాగే ఉంటుంది అని చెప్పి భగవంతుడు జ్ఞానదేవుడు ద్వారా చూపించాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఇలాగే ఈయన ఈ జ్ఞానదేవుడు చిన్నప్పటి నుంచి పాండురంగాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉండేవాడు కదా. సరే, ఆ ఆశ్రమాన్ని జీవితాన్ని కొనసాగిస్తూ ప్రజలకి జ్ఞానబోధ చేస్తూ ఉండేవాడు. పరమాత్ముడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని ఆయనకు సమీపంగా జీవించమని చెప్తూ ఉండేవాడు. ఈ జ్ఞానదేవుడి బోధనను అక్కడి ప్రజలు ఎంతో ఆసక్తిగా వింటూ దాన్ని ఆచరిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఏమవుతుంది, ఈ జ్ఞానదేవుడు భక్తుడు మాత్రమే కాదు, దైవాంశ సంభూతుడని భావించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందువల్ల ఏమవుతుంది, వాళ్ళందరూ కూడా ఎంతో ఈయన బోధనలన్నీ విని ఆసక్తిగా వింటూ అన్నీ ఆచరిస్తూ ఉండేవాళ్ళు. అలా చేస్తూ చేస్తూ ఉండడంతో వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఈయన భక్తుడు మాత్రమే కాదు దైవాంశ సంభూతుడని కూడా భావనకి వచ్చేసారు వాళ్ళు. ఆ రావటం వల్ల ఏమవుతుంది, ఆయన పట్ల ఎంతో మర్యాదపూర్వకంగా నడుచుకుంటూ ఉండేవాళ్ళు. ఈ జ్ఞానదేవుడి యొక్క కీర్తి కీర్తి ప్రతిష్టలను చూసి ఓర్వలేని కొందరు ఆయనకి వ్యతిరేక వర్గంగా తయారవుతారు. ప్రతి చోట ఉంటారు కదండి మనకి గిట్టని వాళ్ళు, ప్రతి దాంట్లోనూ ఉంటారు. ఆ వాళ్ళు ఒక సెపరేటు ఒక గుంపుగా తయారవుతారు, ఒక వర్గంగా తయారవుతారు. తమకి సాధ్యమైనంతగా వాళ్ళు ఆయన గురించి ఇతరులతో చెడ్డుగా చెప్పడం మొదలుపెట్టారు. భక్తి పేరుతో ప్రజలను జ్ఞానదేవుడు తప్పుదోవ పట్టిస్తున్నాడని ఆయనను ఊరు నుంచి తరిమేయాలని ప్రచారం చేస్తూ మొదలుపెట్టారు.
ఈ విషయం చెవిన పడ్డంతో జ్ఞానదేవుడికి పాపం మనసుకి కష్టం కలుగుతుంది. తాను చేస్తున్నది తన స్వార్థం కోసమే అయితే తను ఒక ప్రకటన, ఒక శపథం చేస్తాడు. జ్ఞానదేవుడు ఏమని చేస్తాడు? నిజంగా తాను చేస్తున్నది స్వార్థం కోసమే అయితే కనుక అగ్నిదేవుడు తన ఆశ్రమంతో పాటు తమని కూడా దహిస్తాడు అని చెప్తాడు జ్ఞానేశ్వర్. ఎందుకంటే మరి ఈ విధంగా చెడు ప్రచారం చేస్తే ఎవరికైనా కష్టం కలుగుతుంది కదా. పాప ఆ జ్ఞానదేవుడికి కష్టం కలిగి మనసు ఎంతో బాధపడుతుంది. దాంతో నొచ్చుకుని ఇలాగ అంటాడనమాట, అగ్నిదేవుడు తన ఆశ్రమంతో పాటు తమను కూడా దహించేస్తాడు అని చెప్తాడు. చెప్పిన తర్వాత అందరూ చూస్తూ ఉండగానే ఆయన ఏం చేస్తాడు, తన యొక్క సోదరులతో, అన్నదమ్ములతో, తన కుటుంబ సభ్యులందరితో కలిసి ఆశ్రమంలోకి ప్రవేశించి ఆ లోపల నుంచి తలుపులన్నీ వేసేసి ఆశ్రమానికి నిప్పు తనే పెట్టుకుంటాడు, నిప్పు పెట్టేస్తాడు. ఆ ఊహించని ఇలా జరుగుతుందని వాళ్ళు ఊహించలా. అనడం అంటే మాట గబగబా అనేస్తారు, మాట వెనక్కి తిరిగి తీసుకోలేరు కదా. అందుకే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని కూడా మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ ఈ ఊహించని సంఘటనకు ఆయన సేవకులతో పాటు వ్యతిరేకులు కూడా బిత్తరపోతారు. బిత్తరపోయి ఏం చేస్తారు, అలా చూస్తూ ఉంటారు, ఏం జరుగుతుందా ఏమవుతుందా అని చెప్పి. ఈ జ్ఞానేశ్వరి సేవకులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఆ మంటల బారి నుంచి ఆయన్ని ఎలా అయినా కాపాడాలి అనుకుంటారు. కానీ ఆ ఎగిసి పడుతున్నటువంటి మంటల దగ్గరికి ఎవరు వెళ్ళలేకపోతారు. ఆశ్రమం పూర్తిగా కాలిపోతోందని అందరూ అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా మంటలన్నీ మాయమైపోయి ఎప్పట్లాగా ఆశ్రమం దర్శనమిస్తుందన్నమాట. ఎప్పట్లాగా మామూలుగా కనిపిస్తుంది. ఇదంతా చూసిన వాళ్ళంతా తమ కళ్ళని తామే నమ్మలేకపోతారు. ఇంతలో ఆ లోపల నుంచి జ్ఞానేశ్వరితో పాటు ఆయన తన సోదరుల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడం కోసం వీళ్ళందరూ ఆత్రంగా ముందుకు వెళ్ళబోతూ ఉంటారు. ఆ వెళ్ళబోతూ ఉన్న సమయంలో వాళ్ళంతా ఎప్పట్లాగానే ఆ జ్ఞానేశ్వరు, ఆయన అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పట్లాగానే ప్రశాంతమైన వదనాలతో చక్కగా నవ్వుకుంటూ బయటకు వచ్చేస్తారు. అంటే ఎలాంటి స్వార్థం లేకుండా ఆయన ప్రజలకు జ్ఞానబోధ చేస్తున్నాడనే విషయం అందరికీ అర్థమైపోతుంది. ఈ వేరే గుంపుగా తయారై చెడుగా చెప్పిన వాళ్ళకు కూడా ఈ విషయాలు అర్థమైపోతాయి. జ్ఞానేశ్వరి సేవకులతో పాటు ఆయన వ్యతిరేకులు సైతం కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాల మీద పడతారు. మహాభక్తుడైనటువంటి జ్ఞానేశ్వర్ని అగ్నిజ్వాలలు తాకలేకపోయిన సంఘటన ఆయన జీవిత చరిత్రలో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇదేంటి అసమానమైనటువంటి ఆయన భక్తికి నిలువెత్తు నిదర్శనం ఈ సంఘటన. ఇదేమవుతుంది, ఇలా ఇది జరిగిన తర్వాత వీళ్ళు ఇంకో ఇంకో కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఒకనాడు ఏం చేశారంటే, భగవంతుడు తనని విశ్వసించిన వాళ్ళని అనాథలను అభాగ్యులను చేయడు, ఏదో ఒక రూపంలో వాళ్ళకి సహకరిస్తూ ఉంటాడు. అందుకు ఇంకో ఉదాహరణ అన్నమాట. ఒకటి అగ్నిలో నుంచి ఎలా కాపాడబడ్డాడో అలా ఇంకో ఉదాహరణ చెప్తున్నారు. వాళ్ళకి ఆదరణను ఆశ్రయాన్ని కలిగిస్తూ ఉంటాడు భగవంతుడు. తన భక్తులపై విషం సైతం ప్రభావం చూపకుండా ఆయన రక్షిస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రహ్లాదుడి విషయంలోనే కాదు, జ్ఞానదేవుడి విషయంలోనూ కూడా ఇది ఇంకోసారి జరిగింది. ప్రహ్లాదుడిని రక్షించినట్టుగానే జ్ఞానదేవుడిని కూడా రక్షిస్తాడు. ఎలా రక్షిస్తాడు? నా అనేవాళ్ళు లేకపోవడంతో తమని ఆదరించే వారి కోసం అన్వేషిస్తూ ఈయన జ్ఞానదేవుడు తన సోదరులతోనూ చెల్లెలతోనూ కలిసి బయలుదేరతాడు జ్ఞానదేవుడు. ఆకలిని దాహాన్ని తట్టుకోవడానికి వాళ్ళు దైవనామ స్మరణే మార్గంగా ఎంచుకుంటారు. అలా వాళ్ళు చాలా దూరం ప్రయాణించి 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 ఒక గ్రామానికి చేరుకుంటారు. అక్కడ ఆ గ్రామంలో వాళ్ళకి లభించిన పళ్ళతో ఆకలి తీర్చుకుంటారు. దాహం కావడంతో ఏమవుతుంది, వాళ్ళకి దాహం, విపరీతమైన దాహం, ఎందుకంటే చాలా దూరం ప్రయాణించున్నారు కదా, విపరీతమైన దాహం వేస్తుంది. ఆ దాహం వేయడంతో అక్కడికి చూస్తే అక్కడికి వాళ్ళకి దగ్గరలో ఒక బావి కనిపిస్తుంది. ఆ బావి దగ్గరికి వెళ్తారు. ఆ బావి గట్టున నిలబడి అందులోని నీళ్లతో ఆ నీళ్లు తోడుకొని తన వాళ్ళందరి దాహం తీరుస్తాడు జ్ఞానదేవుడు. ఈ ఇదంతా చూస్తారు. చూసి కొంతమంది గ్రామస్తులు పరుగు పరుగున అక్కడికి వస్తారు. వచ్చి ఈ జ్ఞానదేవుడు వాళ్ళు ఆ నీటిని తాగడం పట్ల గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తారు. ఎందుకని? చాలా కాలం క్రితమే ఈ బావి నీళ్లు విషపూరితం అయిపోయాయి, అందువల్ల మీరు ఇది తాగారు, దీనివల్ల మీకేమవుతుందో, ఇది చూసి మేము గబగబా పరిగెత్తుకుంటూ వచ్చాము అని చెప్పి వాళ్ళు ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తారు. అందువలన ఆ బావిలోని నీటిని తాగిన మనుషులు పశువులు చనిపోవడం కూడా జరిగింది అని చెప్పి వాళ్ళు భయపడుతూ చెప్తారు. మీకేమవుతుందో, ఈ కారణంగా ఎంతో దూరం నడిచి వెళ్ళి మంచినీళ్ళు మేము తెచ్చుకుంటున్నాము, ఈ నీళ్లు తాగడం మానేసాము మేము, అందుకని చెప్పి మీ గురించే మేము బా బాధపడుతున్నాం, భయపడుతున్నాము అని చెప్పి వాళ్ళు అంటారు. అప్పుడు భయపడాల్సిన పని లేదని, నిజానికి ఆ బావిలో నీళ్లు ఎంతో రుచికరంగా ఉన్నాయని చెప్తాడు జ్ఞానదేవుడు. ఆ విషయం పట్ల వాళ్ళకి నమ్మకం కలిగించడం కోసం ఇంకోసారి తాను తాగడమే కాకుండా వాళ్ళతో కూడా నీళ్ళని తాగిస్తాడు. ఎవ్వరికి ఏమీ కాకపోవడంతో వాళ్ళంతా ఎంతో ఆనందానికి ఆశ్చర్యానికి లోనవుతాడు. ఎందుకని జ్ఞానదేవుడి స్పర్శ కారణంగా ఆ నీటిలో ఉన్న విషం కూడా విరిగిపోయింది. ఇంకా ఆ నీళ్ళ విషయంలో గ్రామస్తులు ఇబ్బందులు పడవలసిన పని లేదు అని చెప్పి చెప్తారు. ఇక మీదట తమ గ్రామంలోనే ఉండమని, వాళ్ళకి అవసరమైనటువన్నీ కూడా మేమే మీకు సమకూరుస్తామని చెప్పి జ్ఞానదేవుడితో చెప్తారు ఆ గ్రామస్తులు. అలాగా భగవంతుడి దయ వలన జ్ఞానదేవుడు వాళ్ళకి ఆ గ్రామస్తుల ఆదరాభిమానాలు లభిస్తాయి. జ్ఞానదేవుల్లోని భక్తి పరిపక్వ దశకు చేరుకోవడానికి, ఆయన కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపించడానికి ఈ గ్రామమే వేదిక అవుతుంది.
ఎంత పరిపక్వమైన భక్తి ఉంటే భగవంతుడు ఎలా కాపాడుతాడనేది మనకి ఇదొక చక్కని ఉదాహరణ. సముద్రానికి జలం కారణం, సంసారానికి ఆశ కారణం. భక్తి నౌకనెక్కితే ఆశలు బాధించవు, ముంచవు. భగవంతుని మీద ప్రేమ కలవారికి సర్వము భగవత్ సేవ కొరకే అన్న తలంపు ఉంటుంది. తాము జీవించేది భగవానుని సేవ కొరకే, భార్య, బిడ్డలు, సంపద అంతా వాని కొరకే అన్న భావన కలుగుతుంది. అప్పుడు ఇంతకాలము మనల్ని బాధిస్తాయి అనుకున్న ఆశలు, బంధాలు భక్తికి దోహదకారులే అవుతాయి, బాధాకరాలు కానే కావు. ఆ భక్తి నౌకనెక్కి గతంలో భయపెట్టిన ఆ నీటిలోనే హాయిగా కెరటాలను, మొసళ్లను, సుడిగుండాలను చూస్తూ పరంధామ ధ్యానంతో విహరించవచ్చు. మనం కూడా ఆ పరంధామ యొక్క ఆ పరంధామని దర్శించడానికి భక్తి అనే నౌకనెక్కి ప్రయాణం చేద్దాము. చేరి చేసి ఆ భగవంతుణ్ణి చేరుకుందాము. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.